ఈ యొక్క పర్ధిపేట గ్రామం లోపల కనతండ్రి కనుకనేమి కుంట వారిళ్ళ బాపులింగం ఎక్కడ ఏ రాజ్యం వెళ్ళిపోయనా అని. ఓ నానా లింగము, నీ ఇద్దరు కొడుకులకేమి చెప్పిపోతువే నానా, నీ ఇద్దరు బిడ్డలకేమి చెప్పిపోతువే నానా. ఇయ్యల్ల పాపగారి దేవుడు నానా నేను వాపకపోతున్నాడు నానా. నీ భార్య గల్లా లక్ష్మణు వాసి వెళ్ళిపోతున్నవా లింగము. ఓ బాపును పోయేటి అల్ల కాదు నానా, ఇయ్యల్ల దేవుడే వాపిన నానా, నేను నరుడే వాపుతున్నాడా. ఇయ్యల్ల శివుడు కాయ కోసిండ నానా, ఎవడు గొంతు విసుకుతున్నాడు నానా, ఎవడల్ల బండి మీద వెళ్ళిపోయే కాలం ఎలా ఎలా. ఓ కొడక ధర్మవీరు నేను వెళ్ళిపోతున్న కొడుకు, ఓ కొడక రఘువీరు నేను పోతున్నరా నానా. ఎల్ల మిమ్మల గుల్లెడు వేగల్ల కోన కొడక, ఎల్ల గురిగడను నంటి కొడక, పెంచి పెద్ద చేసిన కొడక, ఎల్ల ఈ కట్టము పెద్దగా చేసి కొడక, ఎల్లైన గాని కడుపు చిన్నగా చేసి కొడక, పెంచుకున్న గాని కొడుకు, ఎల్ల సుఖపడేయాల లోపల కొడక నేను ఊరు దాటిపోతున్నారా నా ఎల్ల. ఓ బిడ్డల చవ్వా, ఓ బిడ్డ మంజులయ్య నేను వెళ్ళిపోతున్ననే బిడ్డ. ఎల్ల పాపగారి దేవుడు బిడ్డ నన్ను వాపకపోతున్నాడు బిడ్డ. ఇయ్యల్ల నేను వెళ్ళిపోతుంటే ఇళ్ళ చీకటి చేసి వెళ్ళిపోతున్నారా నా ఇళ్ళ. బాపు లింగము నీ రూపురేఖలు మారిపోయనా నానా, రుణాల బంధువు తీరుతున్నదే లింగము.
రూపురేఖలు మారిపోయిన లింగము, నీ రుణాల బంధం తీరిపోయిన లింగము.
ఆరే పైన పగడ యాడబోతివేవో నానా, నానా మల్ల ఎన్నడు తిరిగి వస్తే ఓ బాపు.
పైన పోకడ హడే పోతే బాబో నానా, మళ్ళా ఎన్నడత్తవే ఓ నానా.
ఓ నానా, ఊరందరికి లేని పండుగ మన ఇంటి ముందర పెట్టిపోతున్నావు నానా. ఇలా పండుగ లేనాడు మన ఇంటి ముందర ఏమి పండుగ నానా. ఇలా నేటికి పదకొండు రాత్రులు అవుతున్నావు నానా, నీ బంగారు ముఖం కనబడతలేదు రా బాపు. అయ్యా అయ్యో అరే కొడకా,
అయ్యయ్యో అరే కొడుకా,
అయ్యో దయగల్లా కొడుకులారా, వెళ్ళిపోతా ఉన్నారు నానా, నేను దాటిపోతా ఉన్నా నానా.
కొడుకులారా, వెళ్ళిపోతా ఉన్నాడా, దాటిపోతా ఉన్నారా,
అయ్యో రానంటే ఎవరల్లో కొడకా రమ్మానే గొంజరారా.
రానంటే ఏమోరలు రమ్మని
ఓ భార్య లచ్చవని వెళ్ళిపోతున్ననే భార్య. ఎల్ల చిన్ననాడు మనది బామ సిరికల్ల జంటనే దేవి, ఎల్ల పడుతున్నాడు మనది బామ పైరాల జంట బామ, ఎల్ల పెళ్లి నాడు మనది బామ ప్రేమల జంట వాస్తున్నా. ఎల్ల ఏడడుగుల బంధం మూడు ఉల్ల బంధాన్ని వాసి వెళ్ళిపోతున్ననే భార్య.
ఓ బామ లక్ష్మి చేతలు గాజులు సెల్లల్లో పోసిన బామ, బండలు కుంకుమ బాదర్లో పోసి ఎల్ల గుళ్ళెడు ఊరు గుళ్ళల్లో పోసి బామ నేను మారు రూపం పెట్టి ఎల్ల మల్ల కనబడలు జాగల పోతున్నా. పది అక్షంతలు చేతులు పెట్టరే బిడ్డ, పచ్చని పందిట్టకు రానియరు బామ. ఎల్ల ఎటుగాని పక్షిని వేసి వెళ్ళిపోతుందనే భార్య. మా బిడ్డలు పైలాము, మా కొడుకులు పైలమ్మా, నేను కట్టమడగారానే బామా, నేను సుఖం చూడ రాను బామా.
బిడ్డలు పైలామ కొడుకులు పైలవమ్మ కట్టమడగానే బామ బామ.
ఓ బామా నేను బట్టి ఏమి పోతలేను. ఎల్ల కుమరింటి గుండతోని శాలింటి బట్టతోని కుమటింటి బాలాలు భార్య అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి బెదన తప్పుల్ల నలుగురెత్తుకోంగ పది మంది వత్తుకోంగ ఊరు దాటిపోతున్నా. ఎల్ల భూతల్లి మేడైతున్నది బామా, భూదేవి ఇల్లైతున్నది దేవి. ఓ బాబా ఏడాది ఒక్కనాడు పెద్ద రామాసనాడు పెద్దలకు ఏమిచ్చిన్నాడు కొడుకులాల బాపులింగ వారి అది ఎత్తగది నాకు మోక్షము రా కొడక. ఎల్ల కలిగా కులపాలు చేసినట్టు నేను కాట కలిపిపోతున్నారా నాయన. అయ్యో ఏడు మీటాల చేరమా ఏడగలరాడు చేరమా,
ఏడే మీనాల జరమ ఏడగానాడో జరమ
అయ్యా రన్నాడు చేరమా
రన్నాడో జరమ
అయ్యో శివ శివ అన్నాడు లింగము శివాలోకం వెళ్ళేనే బాపు.
శివనాడో జరమ శివలోకమెల్లే బాబు.
ఆ చెల్లిపైన కన తల్లి కిరణ సర్గములో పల జ్యోతి వెలిగని మరున్న ఇద్దరు కొడుకులకు ఇద్దరు బిడ్డలకైనా అల్లుళ్లకు కోడళ్లకు మలమల మలమరల్ల బలగానికి తన చేసుకున్న సతీమణి లక్ష్మవ్వకైనా ఎల్లకాలవలిలో ఎలభాగ్యం కోరని.
ఆ ఆ.